Goosebumps గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు శత్రువుల ముందు బల్క్ గా కనిపించడానికి, ఇంకా చలి నుండి వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడానికి Goosebumps ని ఉపయోగించుకునేవారు. ఎలాగంటే మనం చూస్తూ ఉంటాం, పిల్లులు భయం వేసినా, కోపం వచ్చినా, లేదా మనల్ని ఇంప్రెస్ చేయాలన్నా, ఇంకా చలి వేసినా వాటి రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తూ ఉంటాయి. సేమ్ మెకానిజం మనలో కూడా ఉంటుంది. అది ఎలా పనిచేస్తుందంటే, మన శరీరం స్టిమ్యులస్ ని గుర్తిస్తే, అంటే చలి, భయం, ఇంకా ఏదైనా ఎమోషన్ ని గుర్తిస్తే మన బ్రెయిన్ నరాల వ్యవస్థను యాక్టివేట్ చేస్తుంది. అప్పుడు మన శరీరం అడ్రినాలిన్ అనే హార్మోన్ ని రిలీజ్ చేస్తుంది. అప్పుడు ఆ హార్మోన్ మన శరీరం అంతా రక్తంలోకి వెళ్లి చర్మం కింద హెయిర్ ఫాలికల్ దగ్గర చిన్న కండరాలను ప్రభావితం అయ్యేలా చేస్తుంది. అలాంటప్పుడు మనకు Goosebumps వస్తాయి. చలికి, భయాలకి, షాక్స్ కి, సర్ప్రైజ్ కి, ప్రేమ లేక పాత విషయాలు గుర్తు చేసుకున్నా కానీ, ఏదైనా మోటివేషనల్ మాట విన్నా కానీ, ఏవైనా హర్రర్ మూవీస్ చూసినా కానీ, ఇంకా వేరు వేరు ఎమోషనల్స్ వల్ల మనకు Goosebumps వస్తూ ఉంటాయి. ఇంకా 50% జనాలకు మాత్రమే మ్యూజిక్ తో Goosebumps వస్తాయి. అలా Goosebumps వచ్చే వాళ్ళు భావోద్వేగాలకు ఇంకా మనోభావాలకు ఎక్కువ స్పందిస్తూ ఉంటారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.